నాయక గజవదనా మంగళదాయక శుభచరణ సిద్ధి వినాయక శివనందనా ఆనందదాయక శ్రితచందనా బుద్ధి ప్రదాయక జగబందనా.
హరి నారాయణ హరి నారాయణ భజోరే. నారాయణ సాయి నారాయణ సత్యనారాయణ భజోరే. శ్యామ సుందర మదన గోపాల సచ్చిదానంద సాయి నారాయణ గోపాలన గోపి గోపాలన గోపి గోపాలన భజురే. నారాయణ సాయి నారాయణ సత్యనారాయణ భజరే. నారాయణ భజురే. హరి నారాయణ భజురే. సాయి నారాయణ భజురే. సత్యనారాయణ భజురే. హరి నారాయణ భజురే. హరి నారాయణ భజురే. సాయి నారాయణ భజురే. సత్యనారాయణ భజురే. హరి నారాయణ భజురే.
करो माँ। शिवशंकरी कृपा करो माँ। साईश्वरी रक्षा करो माँ। भक्तीश्वरी भला करो माँ। शिवशंकरी कृपा करो माँ।
నివాస వెంకటేశ జన పరిపాల సాయిష తిరుమలగిరివాస గోవింద గరుడ వాహన గోవింద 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 శ్రీనివాస గోవింద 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 శ్రీనివాస గోవింద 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 పక్షివాస గోవింద.
వేణుగోపాల కృష్ణ విఠలే. రంగ రంగ విఠలే, శ్రీ పాండురంగ విఠలే. గోవింద కృష్ణ విఠలే, వేణు గోపాల కృష్ణ విఠలే. రంగ రంగ విఠలే, శ్రీ పాండురంగ విఠలే.
जो विठ्ठला पांडुरंगा विठ्ठला, पंढरीनाथ पांडुरंगा భజ మన విఠల. పర్తీశ్వర సాయినాథ విఠల. పరమేశ్వర సత్య సాయి విఠల. రుకుమాయి విఠల రంగ సాయి విఠల.
రక్షక రామదూత లంకా దహన రావణ మర్దన శ్రీరామదాస దయానిదే సర్వమంగళ ఆంజనేయ.
జగదీశ్వర పర్తిపురి పరమేశ్వర పాహి పాహి పరమేశ్వర దేహి దేహి తవ పద సేవా.
శ్రీ రఘునందన రామ రే, యదునందన కృష్ణ హరే. వైదేహి ప్రియ రామ రే, రాధారమణ శ్యామ హరే.
కారణం ఏంటంటే మనం చేసే పని సక్రమంగా ఉన్నప్పుడు, సంకల్పం మంచిగా ఉన్నప్పుడు, సత్సంకల్పం ఉన్నప్పుడు, స్వార్థం లేనప్పుడు భగవంతుని అనుగ్రహం తప్పకుండా ఉంటుంది.
టెన్షన్ ఉంది, ఎట్లా అని నాకు ఎప్పుడు ఏం తెలియదు. నేనేం తెచ్చుకోవాలన్నా మా ముందల కాజా అని ఉన్నాడు మా ఊరి సైడు, ఆయననే తెస్తాడు. నాకు నిన్న చాలా టెన్షన్ చేసుకోవాలంటే, నేను ఒక్కదాన్నే ఉంటా, కానీ ఇంత మంచిగా అవుతుందని నేను అనుకోలేదు. అందరికీ నమస్కారం.
లోపల కూడాను జైసే అన్నే ఐసే మన్ అన్నారు. ఎలాంటి ఆహారము అలాంటి మనసు, ఎలాంటి మనసు అలాంటి సంకల్పము, ఎలాంటి సంకల్పంలో అలాంటి ప్రవర్తన, ఎలాంటి ప్రవర్తన అలాంటి ఆరోగ్యం.
The thought, so behavior.
కనుక ప్రవర్తన సక్రమమైనటువంటిదిగా ఉంటుండాలి. ఎప్పుడు కూడాను మానవుడు వరి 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 ఎందుకు వరి చెయ్యాలి? గొప్ప ధనవంతుడు వరి చేస్తున్నాడు, దరిద్రుడు వరి చేస్తున్నాడు.
Time, why?
ఈ వరికి కారణం ఏమిటి?
What is the cause for worry?
తృప్తి లేకపోవటమే దీనికి మూల కారణం. ధనవంతుడు కూడాను ఎంత ధనమును సంపాదించినప్పటికీ అతనికి తృప్తి లేదు. ఈ అసంతృప్తి కలిగినటువంటి వానికి అంతా నష్టములే. భుజించే సమయంలో కూడాను తాను వరితోనే భుజిస్తూ ఉంటాడు. ఈ వరి వల్ల ఏమైపోతుంది? తొందరపాటు అధికమైపోతుండాలి. ఈ వరి హరి రెండూ చేరేటప్పటికే మానవుడు కొంత ఆరోగ్యాన్ని పూర్తి కోల్పోతున్నాడు. హార్ట్ జబ్బుకు ప్రధానమైనటువంటిది వరి, హరి, కరి, ఈ మూడు కూడాను చాలా ప్రధానము. కనుకనే మానవుడు ఆరోగ్యాన్ని కాపాడుకునే నిమిత్తమై ఆహారము సాత్వికమైనటువంటిదిగాను, మితమైనటువంటిదిగాను, హితమైనటువంటిదిగాను ఉంటుండాలి. ఫుడ్, హెడ్, గాడ్ ఈ మూడింటి యొక్క ఏకత్వాన్ని మనం గుర్తించాలి.